పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో రామగుండం మెడికల్ కాలేజ్ విద్యార్థులు, వైద్య సిబ్బంది, ప్రైవేట్ సింగరేణి ఆసుపత్రులకు సంబంధించిన వైద్యులు భారీ ర్యాలీ నిర్వహించారు. కలకత్తాలో జరిగిన సంఘటనపై నిరసన ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాల నుంచి ప్రారంభమైన ర్యాలీ వివిధ ప్రాంతాల మీదుగా పట్టణ చౌరస్తా వరకు చేరుకుంది. మహిళా వైద్యురాలపై అత్యాచారం, హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. అనంతరం చౌరస్తాలో రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడారు.
రామగుండం మెడికల్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాను. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ట్రైనీ డాక్టర్ డాక్టర్ ఐశ్వర్య మ్యామ్ మీద జరిగిన రేప్ కేసు చాలా దారుణం. యావత్ భారతదేశాన్ని శోకసంద్రంలో ముంచిన విషయం అది. వైద్యుల అందరికీ సంరక్షణ ఇస్తారు, అట్లా అంటే వాళ్ళకి వాళ్ళ వర్క్ ప్లేస్ లోనే సేఫ్టీ లేని ఇష్యూ ఇది. స్టేట్ వైడ్ గా, సెంట్రల్ వైడ్ గా చాలా చాలా బాధాకరమైన విషయం. And we are feeling very bad for that. ఈ ఇష్యూ ఇక్కడ నుండి అంటే ఇంతకు ముందు జరిగిన Nirbhaya, Aishwarya, Ayesha and veterinary doctor Priyanka, ఇప్పుడు మళ్ళీ ఇదో కేసు. ఇలాంటి కేసులు రోజుకు ఎక్కడో ఒక దగ్గర చూస్తూనే ఉన్నాం, కానీ బయటికి వచ్చే కేసెస్ చాలా తక్కువ. ఇట్లాంటివి మనం ఎంత తొందరగా అడ్రస్ చేస్తే, దానికి ఒక సొల్యూషన్ ని వెతకగలిగితే అంత మంచిది. When women are not feeling safe in their workplaces and in their own country, how can they will be feel? We got true independence and freedom. This Independence Day has no meaning at all. So we will fight till the end. We will get the freedom, peace and security, and we will not living those idiots bullshit. They were out of station. We will make them what they want.
ప్రశాంత్, నేను సిమ్స్ రామగుండంలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మేము ర్యాలీ చేయడానికి గల కారణం ఏంటంటే, కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ విద్యార్థినిని రేప్ చేసి చంపేయడం జరిగింది. దీనికోసం న్యాయం కోసం పోరాడుతున్న సమయంలో అక్కడ ఉన్న లోకల్ గుండాలు వాళ్ళు ప్రూఫ్స్ని చెరిపేయడానికి ప్రయత్నం జరిగింది. మేము ఒకటే కోరేది, వైద్యం చేసే వైద్యులకే రక్షణ లేనప్పుడు సామాన్య ప్రజలకు మేము ఎలా కల్పించగలం? Central government and state government, ఆ కోల్కతా స్టేట్ గవర్నమెంట్ వెంటనే వారిపైన కల్ప్రిట్ పైన యాక్షన్ తీసుకోవాలని సిమ్స్ కూడా తరఫున కోరుతున్నాము.
వర్మ. ఈరోజు మేము ఇక్కడ ఈ ర్యాలీ మరియు రాస్తారోకో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కోల్కతాలో మన 10 రోజుల క్రితం జరిగిన ఒక పీజీ స్టూడెంట్ ని అతి దారుణంగా మానభంగం చేసి మనం హత్య చేయడం జరిగింది. దానికి ఆపోజిట్ గా మా డాక్టర్స్ అందరూ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ధర్నా చేస్తున్న సమయంలో అక్కడ లోకల్ గుండాలు వచ్చేసి వారిపైన దాడి చేయడము, శాంతియుతంగా ధర్నా చేస్తున్న వాళ్ళపైన దాడి చేయడము మరియు వాళ్ళని అమానుషంగా కొట్టి వాళ్ళని హాస్పిటల్లో ఉన్న వ్యవస్థను అంతా ధ్వంసం చేయడం జరిగింది. దానిని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు సత్వరమే గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ చర్యలు తీసుకొని మాకు ఒక న్యాయం చేయాలని చూస్తున్నాం తప్ప ఇలాంటి మళ్ళీ సంఘటనలు రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి మేము సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ని కోరుతున్నామండి.
మెడికల్ కాలేజ్ లో ఒక లేడీ డాక్టర్ పైన జరిగిన వాయిలెన్స్ తెలిసింది, ఓకేనా? దానికి మేము ఈ రోజు ప్రొటెస్ట్ చేస్తున్నాం. SIMS Ramagundam, Singareni Institute of Medical Sciences students and doctors అందరూ ఈ రోజు ప్రొటెస్ట్ కూర్చోవడం జరిగింది. అసలు ఏంటి ప్రతిదీ అంటే ఎప్పుడు రేప్ జరిగినా సరే నిర్భయ, దిశ అంటూ పేర్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. యూజువల్ గా ఎప్పుడైనా ఒక అమ్మాయి షార్ట్ డ్రెస్ వేసుకుందో లేకపోతే పబ్కి వెళ్ళిందో అంటే రేప్ జరిగిందనే సంఘటనలు విన్నాం. కానీ ఇక్కడ ఒక అమ్మాయి తన వర్క్ ప్లేస్ అంటే చాలా సేఫ్ ప్లేస్ అనుకునేటువంటి వర్క్ ప్లేస్ లో కూడా రేప్ జరుగుతుంది అంటే లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది? మనం ఎక్కడ ఉంటున్నాం? సేఫ్ ప్లేస్ లో ఉంటున్నామా లేదా? అంత సేఫ్ ప్లేస్ లో ఉన్నా సరే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, బట్ ఇంకా జస్టిస్ రాలేదు. అక్యూజ్డ్ ఎవరు అనేసి ఇంకా బయటికి రాలేదు. సో వెంటనే ఫాస్ట్ ట్రాక్ లోనే ఈ కేసుని సిబిఐ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అతి త్వరలో ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు ఇన్వాల్వ్ అయినా, ఏ ప్రొఫెషన్ వాళ్ళు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళకి తగిన శిక్ష పడాలని చెప్పి ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేము ఈ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. Thank you.
Enquiry పంపించి తగిన నిందితుడిని తగిన శిక్షించాలని కోరుకుంటున్నాను. దుర్ఘటనలు కాకుండా కాపాడాలని కోరుకుంటున్నాను. కుటుంబం నుంచి మేము నిరసన వ్యక్తం చేస్తాం.